కూటమి ప్రభుత్వంలో యువతకు జరుగుతున్న అన్యాయంపై గలం విప్పిన వైసీపీ. నంద్యాలలో యువత పోరు భారీ సక్సెస్. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద నేడు చేపట్టిన యువత పోరు నినాదాలతో దద్దరిల్లింది. వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరుకు భారీగా తరలి వచ్చిన యువత యువతకు హామీలు ఇచ్చి ఓట్లు వెప్పించుకొని గద్దెనెక్కిన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ యువత కూటమి ప్రభుత్వం యువతకు ఇచ్చిన ఉద్యోగ నిరుద్యోగ భృతిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసిన యువత జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వీఆర్ఓకు వినతి పత్రం అందజేసిన వైసీపీ యువజన విభాగం నేతలు. వైసీపీ శ్రేణులు, నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంకు దోచుకోవడానికి, అరాచకాలు చేయడానికి ఉన్న శ్రద్ధ ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు లేదని వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎన్నికల హామీలో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇచ్చి కొనసాగిస్తామని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మాటలు చెప్పి సంవత్సరం అవుతున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోగా నిరుద్యోగ భృతి ఎక్కడని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం యువతను వంచనకు గురి చేయడం జరుగుతోందని, రాష్ట్రంలో సమస్యలపైన పోరాడితే చంద్రబాబు నాలుక చీరేస్తా అంటున్నాడు. ఖబర్దార్ చంద్రబాబు, యువత జోలికి వస్తే ప్రభుత్వాలే కూలిపోయాయని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే యువతకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం మెడలు వంచైనా సరే హామీలను నెరవేర్చేలాగా పోరాడతామన్నారు.
ఇచ్చిన హామీలు వెంటనే ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెంటనే.
జై జగన్, జై జగన్, జై జగన్. పోరాటం నిరుద్యోగ భృతి ఇచ్చేంత వరకు పోరాటం, పోరాటం నిరుద్యోగ భృతి ఇచ్చేంత వరకు పోరాటం, పోరాటం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు పోరాటం.
నిరుద్యోగ భృతి వెంటనే వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఇవ్వాలి ఇరవై లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వెంటనే.
Govinda Govinda. C M, C M, down down, C M down down.
ఒకసారి మాట్లాడు వాళ్ళ.
చేసుకోవాలి కదా.
నలభై నుంచి ఇది చచ్చిపోయినారు సార్. రిటైర్డ్ అయిపోయినాక బుద్ధి మారి దీంట్లో మాకు ఇరవై సెంట్లు.
బుద్ధి మారింది.